PM Telangana model school Chowdaram పాఠశాల మరియు కళాశాలలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకు మేనేజర్ బానోత్ సంతోష్ కుమార్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ బ్యాంక్ యొక్క లావాదేవీల గురించి మరియు new account, saving account, debit account, budget మరియు cyber security, PhonePe, Google Pay, loans మొదలగు అంశాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కె సుధీర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు బ్యాంక్ అకౌంట్, క్రెడిట్ మరియు సైబర్ క్రైమ్ గురించి వివరించారు.
Piggy bank. ఎప్పుడైనా సరే మనకి ఏదైనా అమౌంట్ వచ్చినప్పుడు అందులో మన daily needs, like basic needs like food and shelter, అది పోయిన తర్వాత కంపల్సరీ మనం సేవింగ్ అనేది పెట్టుకోవాలి. ఆ సేవింగ్స్లో కూడా అన్ని అమౌంట్ ఒకటే దగ్గర సేవ్ చేసుకోకూడదు. డిఫరెంట్ డిఫరెంట్ పోర్షన్స్లో చేయాలి. లైక్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, లైక్ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైక్ మ్యూచువల్ ఫండ్స్ కానీ, అండ్ కొంత అమౌంట్ బ్యాంకింగ్ సేవింగ్ అకౌంట్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ అనేది డైలీ డైలీ బేసిస్లో ఫ్లక్చుయేట్ అవుతుంది. మీకు సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది అండ్ మ్యూచువల్ ఫండ్స్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చినప్పుడు మన అమౌంట్ అనేది అది చాలా మార్కెట్ కంప్లీట్లీ ఫ్లక్చుయేషన్ అవుతుంది కాబట్టి మీరు పెట్టుకున్నారు. ఇన్ కేస్ మీరు ఫుల్ 100 అమౌంట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టామనుకోండి, అది కంప్లీట్ ఏదైనా మార్కెట్ డౌన్ అయితే మీ అమౌంట్ లూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. So certain portion of the amount మీరు కొన్ని దీంట్లో దీంట్లో పెట్టారనుకోండి, ఒక దాంట్లో లాస్ వచ్చినా కూడా ఇంకో దాంట్లో మనకు ప్రాఫిట్ వస్తుంది. So it will the balance. So ఏదైనా సరే మనం సేవింగ్ చేసేటప్పుడు we have to plan accordingly and how we're going to spend.